ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథునరాశి జాతకులకి ఈ మాఘ పౌర్ణమి తర్వాత ఇంట్లో శుభకార్యాలు వేగం అందుకుంటాయి. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి మిథున రాశి వారికి వివాహాది శుభకార్యాలు అవుతాయి. కొత్త కొత్త అవకాశాలు ఉద్యోగములో కానీ వ్యాపారముల్లో కానీ కలిగేటువంటి సందర్భాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ప్రమోషన్ లేదా ఉద్యోగంలో జీతం పెరగటం ఏదో ఒకటి ఈ మాఘ పౌర్ణమి తర్వాత మిథున రాశి జాతకుల్లో మనం చూడవచ్చు. విదేశీ ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కొంతమందికి. కాబట్టి చాలామంది అనుకుంటాం విదేశాలకు వెళ్తే బాగుంటుంది, అక్కడ సంపాదిస్తే బాగుంటుంది, అక్కడ ఉంటే బాగుంటుంది. యథార్థమే. కానీ స్వదేశంలో కర్మభూమిలో బతకాలి, ఇక్కడ ఉండాలి అంటే ఇక్కడ యోగం ఉండాలి. వాడికి సంపాదించుకుంటాం వరకే అక్కడికి వెళ్ళి సంపాదించుకుని వస్తే చాలు. వాడు అక్కడికి వెళ్ళాక వాడి ఆలోచన మారుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబ బాధ్యతని కూడా విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి వారు తీసుకుని, ఇక్కడ తమ్ముడు బాలేడు, అక్క బాలేదు, చెల్లెలు బాలేదు, అన్నయ్య బాలేడు, సహకరించాలి, తప్పదు. ఇంతమంది ఆపేక్షిస్తే, ఇంతమంది కోరితే మీరు వెళ్ళగలిగారు. మీ అంతటా మీరు ఫ్లైట్ మాత్రమే ఎక్కగలిగారు. కానీ వీళ్ళందరి యొక్క సహకారం, ఇక్కడ మీ అమ్మని చూసుకునేవాళ్ళు, మీ తమ్ముడిని చూసుకునేవాళ్ళు, నీ భార్య పిల్లలు వాళ్ళ కుటుంబాన్ని చూసుకునేవాళ్ళు, ఇంతమంది ఇక్కడ నీ కోసం ఉన్నారు. నీ భార్య కుటుంబం కానీ నీ కుటుంబాన్ని కానీ సంరక్షించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ యోగ్యతలు కూడా మీరు బాధ్యత తీసుకుని చూడటం అనేటువంటిది ఉపయుక్తమైనటువంటి విషయం. విద్యార్థులు కూడా పరీక్షాకాలం కోసమై వేచి ఉన్నారు. చక్కగా విద్యాబుద్ధుల మీద శ్రద్ధని పెట్టండి. ఈ యొక్క మిథున రాశి జాతకులు ఫిబ్రవరి నెలలో రాజశ్యామల అమ్మవారిని ధ్యానించటము, విద్యార్థులైతే కనుక రాజశ్యామల అమ్మవారి అష్టోత్తరాన్ని పఠించటము ద్వారా విజయవంతమైనటువంటి జీవనాన్ని అనుభవిస్తారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మంగళవారము లేదా శనివారం రోజున అన్నదానము చేయండి మీ పేరు మీద. అలాగే రావి చెట్లని కుదిరితే కనుక నాటండి. అద్భుతమైనటువంటి ఫలితాలని మిథున రాశి జాతకులు పొందుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.